హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే నేను లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ నిండా మగ్గం వర్క్, మనకి హ్యాండ్స్కి అయితే ఫుల్ వర్క్ వచ్చేసింది, పోస్ట్ వర్క్ అనమాట. ఇది నేను దీన్ని రివర్స్ వేసేసి మెయిన్ క్లాత్ మీద నుంచి అయితే స్టిచ్ చేసుకొస్తున్నాను, లైనింగ్ మీద నుంచి. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ అనమాట. పూసలు అడ్డం వస్తున్నాయి అని చెప్పి క్లాత్ లైనింగ్ క్లాత్ని కింద నుంచి అసలు క్లాత్ని మెయిన్ క్లాత్ని పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకొచ్చి చుట్టూరు ఉన్న వేస్ట్ అంతా కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అంతా ఉంటుందండి వీడియోలోను. ఎక్కువ టైం అని చెప్పి లెంత్ వీడియో అని చెప్పి స్కిప్ చేయొద్దు ఎవరో కూడాను. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోని మీరు వీక్షించవచ్చు. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా నేను లైనింగ్ని మనం లోడింగ్ చేసే పద్ధతి నుంచి కూడాను లాస్ట్ వరకు బ్లౌజ్ కంప్లీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఇలా రివర్స్లో ఎందుకు వేస్తున్నానంటే ఎప్పుడు లైనింగ్ మీద నుంచి వేసుకొచ్చేదాన్ని, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద నుంచి, ఎందుకంటే వర్క్ వచ్చిందండి, పూసలు అనేది స్టిచ్చింగ్కి అడ్డం పడిపోతున్నాయి. ఇలా చేసుకుంటే మనం పైనుంచి వర్క్ కనపడద్ది, అలాగే మనకి క్లాత్ ఎక్కడుంది ఏంటి అన్నది కూడా తెలిసిద్ది. ఈ జాకీ ఎఫ్ఐ మిషన్ తోటి అయితే బ్లౌజులు చాలా ఈజీగా కంప్లీట్ అవుతున్నాయి అనమాట. మీరు కొత్తగా ఎవరైనా సరే మిషన్ మిషన్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఒకటి చెప్తానండి, ఏం ఆలోచించకుండా మిషన్ అయితే కొనుక్కోవచ్చు అని అయితే నేను చెప్తాను అనమాట. ఎందుకంటే దీన్ని కొనుక్కోవాలా వద్దా అని చాలామంది ఆలోచన చేస్తున్నారు, కానీ ముందడిగైతే వేయట్లేదు అనమాట. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయొచ్చండి మిషన్ మీద. నేను తెచ్చి ఇప్పుడు వన్ మంత్ అవుతుందన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా తెచ్చుకోండి మిషన్ మీద, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక రెండు రోజులు మూడు రోజులు కొత్తగా ఉన్న దారం తెగిపోయినట్టు ఉంటుంది, కానీ రెండు రోజులు మనం రన్నింగ్ చేయంగానే మిషన్ కంట్రోల్ మన చేతిలోకి తెచ్చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎవరైనా సరే రోజుకి నాలుగు ఐదు బ్లౌజులు నార్మల్ మిషన్ మీద కుట్టేవాళ్ళు ఈ జాకీ ఎఫ్ఐ మిషన్ మీద టెన్ బ్లౌజులు పది బ్లౌజులు అనేది కుట్టొచ్చు అనమాట. ఈజీగా చెప్తున్నానండి, నా మాట నమ్మండి, మీరు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే నేను నార్మల్ మిషన్ మీద రెండు మూడు కుట్టేదాన్ని, ఇప్పుడు తక్కువ టైంలోనే ఎక్కువ బ్లౌజులు కుడుతున్నాను. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చుని స్టిచ్చింగ్ చేయొద్దు అంటున్నారు, ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి కొద్దిగా టైంలోనే నేను రెండు మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుని రెస్ట్లో ఉంటున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ అంతా లోడింగ్ పద్ధతిలో చేశాను కదా. మీరు కొత్తగా ఎవరైనా బిగినర్స్ నుండి నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి చూడండి, మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోకి మీకు అర్థం అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ లోడింగ్ చేసేసాను.
అంతేకాదండి, ఈ బ్యాక్ పార్ట్కి మనం బెల్ట్ అనేది తయారు చేసుకోవాలి. అంటే నడుము బ్యాక్ పార్ట్లో నడుముకి బెల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్కి క్లాత్ని చూసుకుని కట్ చేసుకోవాలి. నేను కటింగ్ వీడియోలోను చాలా బ్లౌజులకి షేప్ బెల్ట్ అనేది తీయను అనమాట. స్టిచ్చింగ్ వీడియోలోను కట్ చేసుకుంటానండి. ఎందుకంటే నాకు స్టార్టింగ్ దగ్గర నుంచి కూడాను ఇదే అలవాటు అయిపోయింది. ఏదైనా నేను ఒక వీడియో చేయాలి అనుకున్నానంటే కనుక కటింగ్ వీడియో, ఆ వీడియోలో బ్లౌజుకి మాత్రమే షేప్ బెల్ట్ కట్ చేసుకుంటాను. కానీ చాలా బ్లౌజులకి షేప్ బెల్ట్ అనేది నేను తివ్వను, తీయను కాబట్టి నేను స్టిచ్చింగ్ వీడియోలో చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మెయిన్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని పై పైన పెట్టుకున్నాను. మీకు ఇక్కడ సింగిల్గా పెట్టి చూపిస్తున్నాను, కానీ నేను తర్వాత మళ్ళీ నా పక్కన చేయి పక్కన ఉన్న క్లాత్ని కూడా డబుల్ ఫోల్డ్ మీద పెట్టి షేప్ బెల్ట్ అనేది రెడీ చేశానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అనమాట. ఒక్కొక్క పద్ధతిలో షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తారు. కానీ నాకైతే ఏదైతే ఈజీగా ఉంటుందో అదే చేస్తాను. షేప్ బెల్ట్కి మనం మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాతు లేదా మ్యాచింగ్ లేనప్పుడు మనకి ఏదో క్లాత్, యూనిఫామ్ క్లాత్ కానీ ప్యాంట్ బిక్కులు ప్యాంట్ బిట్టు క్లాత్ కానీ ఏదో ఒకటి గట్టిగా ఉన్న క్లాత్ ఏదైనా సరే నేను డబల్ ఫోల్డ్ మీద ఇలా కట్ చేసి దానిపైన స్టిచ్ చేసుకొచ్చేసి ఆ క్లాత్ని ఇప్పుడు ఇంక ఇలా మడిసినప్పుడే చూడండి, ఇలాగ దీనిపైన స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు మనకి త్రిబుల్ అంటే మూడు లేయర్లు వస్తుంది అనమాట. ఈ మూడు లేయర్లో మనకి టూ లేయర్ మీద నుంచి బ్లౌజ్ పెట్టుకుని స్టిచ్ చేయాలి. ఒక లేయర్ నుంచి కింద మడిచామంటే ఇన్విజిబుల్ ఖర్చు అనేది లోపల లోపలికి వెళ్ళిపోద్ది. చాలా నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అయితే. ఎందుకంటే ఖర్చులు అనేది బయటికి కనిపించవు. ఈ ఖర్చులు లోపలికి వెళ్ళినప్పటికీ చాలా బాగా అనిపిస్తుంది బ్లౌజ్ మాత్రానికి. మీరు ఎప్పుడైనా సరే బ్లౌజ్ని ఖర్చులు లోనికి వెళ్ళిపోయేలాగా కుట్టుకుంటే బ్లౌజు అందం, నీట్నెస్, మనకి అన్నకాడికి డబ్బులు వస్తాయండి. ఇక్కడ చూడండి, నేను షేప్ బెల్ట్కి ఆది బ్లౌజ్ తోటి ఉక్స్ ఉన్న వైపు నుంచే చూసుకోండి. ఏదైనా సరే కొలతలు తీసుకున్నప్పుడు ఉక్స్ ఉన్న వైపు తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్లు రెండు రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో చూడాలి, నేర్చుకోవాలి అని బిగినర్స్లో ఎవరున్నా సరే ప్లీజ్ అండి, మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్ట్ ఏంటంటే స్కిప్ చేయకుండా చూస్తే మీరు నా వీడియోని మీకు అర్థమవుద్ది, మీరు కూడా నేర్చుకుంటారు కొత్త వాళ్ళు అయితే కనుక. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ నేను వాళ్ళ ఆది బ్లౌజ్ తోటి కట్ చేసేసాను. అంటే మీకు ఇది కటింగ్ వీడియో రాలేదు కదా, స్టిచ్చింగ్ వీడియో మాత్రం చెప్తున్నా. తర్వాత నేను ఈ మగ్గం వర్క్, పూస వర్క్ అండి, ఇది మొత్తం కూడాను చాలా బరువు ఉంది. ఆ వర్క్ చూస్తే వేస్ట్ అయిపోతుంది ఆ కస్టమర్కి మనం చెప్తే, ఎందుకంటే మన చాయిస్కి ఇచ్చేసారు వాళ్ళు బ్లౌజులు.
మీకు నచ్చినట్టు కుట్టండి అన్నారు. ఇదేమి నేను మోడల్ నెక్లు ఏం పెట్టలేదు. అయితే ఒకటిన్నర ఇంచు అనేది పొడవు తక్కువ వచ్చింది, డిజైన్ పోతుంది. డిజైన్కి హ్యాండ్స్కి చివరి అంచులు కట్ వర్క్ ఇచ్చారు. ఆ వర్క్ ఎందుకు బానియాలి, పైన కింద కూడా వర్క్ బానివ్వకుండా కుట్టాలని నేను ఒకటిన్నర ఇంచు అనేది పెంచాను అనమాట హ్యాండ్స్ పొడవు. ఆవిడ చూసుకుంటారు పెళ్ళిళ్ళు ఇప్పుడు అర్జెంట్ బ్లౌజులు వచ్చినాయి ఈరోజు అయితే మాత్రం నాకు. ఇక్కడైతే నేను ఈ పోస్ పక్క నుంచి కుట్టి వెళ్తుంది, మీకైతే నేను దగ్గర నుంచి నీడలకి చూపించలేకపోవచ్చు, కానీ చాలా నెమ్మదిగా నిదానంగా అయితే చాలా నీట్గా వేసుకుంటూ వస్తున్నానండి. ఈ పూసలు పడిపోయినాయి అంటే సూది గట్ట ఇరిగిపోద్దేమో అని నేను చాలా స్లోగా వేసుకుంటూ వచ్చాను. చంక పీసుల దగ్గర లైనింగ్ అనేది అతుకులు వస్తాయి. ఇక్కడ నేను పొద్దున్నే రెడీ అయ్యి వచ్చాను కాబట్టి నేను కొంచెం ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఇంకా టిఫిన్ చేసేసి కొద్దిగా టీ తాగి మీకు కటింగ్ వీడియోలు కూడా షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఆ వీడియోలు చూసారు కదా మీరు. నేను అప్పటికప్పుడు రెడీ అయ్యి ఇంటికి తాళం పెట్టి షాప్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా శారీ కట్టుకుని త జ తల దువ్వుకుని నీట్గా రావడానికి అయితే టైమింగ్ లేదండి. ఎందుకంటే ఈ బ్లౌజులు నేను సాయంత్రానికే ఇచ్చేవి, చేతి పనులు నేనే చేసుకునేది, చీర ఫాల్సులు అవి కూడా నేనే వేసుకోవాలి. అందుకని నేను ఇంకెలా ఉన్నానో అలా అయితే షాప్ దగ్గరికి వచ్చాను. ఈ డిజైన్ చూడండి హ్యాండ్స్కి ఎంత బాగుందో, చాలా నీట్నెస్గా ఉంది. మగ్గం వర్క్ ఇది సొంతంగా వేయించినట్టుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే కదండి, మీరు మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి ఆ గంట బెల్ ఉంటుంది అది నొక్కారంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ రూపంలో ప్రతీది మీకు వస్తుంది అనమాట. ఇక్కడైతే నాకు బ్లౌజులు అయిపోయినాయి లేదని వేరే ఒక అమ్మ వచ్చింది, ఆవిడ అడుగుతుంది అనమాట. నేను ఆ వీడియోలో ఉన్నానన్న విషయం మర్చిపోయి తనతో మాట్లాడాను రెండు నిమిషాలు. వీడియోనైతే ఇంకా స్పీడ్ మోషన్లో పెట్టాను. ఏంటి ఇక్కడ గ్యాప్ ఇచ్చానని ఆలోచించుకుంటే ఆ రోజు వేరే ఒక ఆవిడ వచ్చింది, బ్లౌజులు ఇచ్చింది ఆవిడ. అయిపోయినాయి అమ్మ అని అడుగుతుంది, నేను సమాధానం చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి బ్లౌజ్ అయితే హ్యాండ్ పొడవు పెరిగింది. అలాగే దీనికి మనం సైడు ఒకటిన్నర ఖర్చు అనేది పెంచుకోవాలి, ఎందుకంటే చంక పీసుల దగ్గర అతుకులు పడతాయి హ్యాండ్స్కి. అది ఎవరి బ్లౌజ్కైనా పట్టొచ్చండి, ఎందుకంటే ఈ చిన్న సైజ్ బ్లౌజులకైతే హ్యాండ్స్ అతుకులు పడవు, కానీ ఇది కొంచెం లావు సైజ్ బ్లౌజే, పెద్ద సైజే. బ్లౌజు హైట్ వచ్చేసి పదహారున్నర అండి ఇంచెస్. అలాగే మనకి చ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇది థర్టీ ఎయిట్ అనమాట, ముప్పై ఎనిమిది సైజు. ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను బెల్ట్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి బ్లౌజ్కి కోర అనేది వస్తుంది కదా, అంచు అంచు పటం కోర అంటాం కదా, దాన్ని తీసి ఇక్కడ స్టిచ్ చేసి దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకొచ్చాను. ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకొచ్చిన తర్వాత మనం హెమ్మింగ్ చేసేసిన తర్వాత అది లూజ్ కుట్టు అనేది ఉప్పేసుకోవచ్చండి. ఇలాగ మనం అన్నీ కూడాను స్టిచ్ చేసుకున్న తర్వాతనే బ్లౌజు పర్ఫెక్ట్గా ఫర్ ఉంటుంది, నీట్నెస్గా ఉంటుంది. మనం వేస్ట్ కుట్లు ఎక్కడైతే వేస్తున్నామో లూజ్ కుట్టు అనేది అక్కడి నుంచి మనం స్టిచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ విప్పేయచ్చు అనమాట. ఇక్కడ చూడండి, నేను బ్యాక్ పార్ట్లో డాట్లు పోయాలి కదా సైడు, ఇక్కడ ఖర్చులు అనేది మనం ఎంతైతే ఉంచుకున్నామో మధ్యలోకి రెండు ఇంచులు అనేది ఆ చివరికి ఈ చివరికి వదిలేసి బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ని మధ్యలోకి మడత పెట్టి చూసుకుంటే మీకు కొత్త వాళ్ళకే తెలియాలని చెప్పి ఎంత వివరంగా చూపిస్తున్నానండి. ఎందుకంటే మేము కంటి చూపుతోటి చూసుకుంటేనే బ్లౌజ్ కుడతాము, ఆది బ్లౌజులకి అస్తమానం అవసరం లేదనమాట. ఇక్కడైతే నాకు ఈ పోస్ట్ వర్క్ ఎక్కడంటే అక్కడ వచ్చేసిందండి. అంటే అక్కడొకటి అక్కడొకటి బుటాలాగా ఇచ్చాడు, అవి నాకు స్టిచ్చింగ్కి అయితే అడ్డం పడిపోతున్నాయి. ఇంకా అస్తమాటికి చిన్న కత్తిరి పట్టుకుని కుట్లోడు తీసుకోవటం వేసుకోవటం సరిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ని మీరు కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ మీరు ఫస్ట్ టైం చూసి నేర్చుకున్నా సరే మీరు అంత అర్థవంతంగా ఉంటుంది. ఇంకా వచ్చే వీడియోలోనైతే ఇంకా నీట్గా పెట్టాలి, ఇంకా అర్థమయ్యేలాగా పెట్టాలని అయితే నేను అనుకుంటున్నా. బ్లౌజ్ కటింగ్ వీడియోలు కూడాను చాలా ఈజీగా పెట్టాలనుకుంటున్నా. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్లోను బెల్ట్ వేసేసాను, అలాగే డాట్లు కూడా ఉంచా వేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చేతి కొలత వేళ్లతోటి డాట్లు అనేది వేస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ చూడండి, నాలుగేళ్ళు చేతి కొలత అనేది స్టార్టింగ్ వచ్చి మీకు రెండున్నర, నాలుగేళ్ల చేతి వేళ్ల కొలత అనేది చాలా ఈజీగా ఉంటుంది చూసేదానికి. అసలు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. డాట్ హైట్ వచ్చేసి మూడించులు పెట్టాను, ఎడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు వస్తుంది అనమాట. ఈ విధంగా కనుక మీరు డాట్లు అనేది ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనేది వచ్చిందంటే అసలు మీకు బ్లౌజులను తిరిగే ఉండదు. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి నేర్చుకున్నా సరే మీరు రోజుకి ఐదారు బ్లౌజులు ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ మనకి మెయిన్ డాట్ ఒకటి కరెక్ట్గా దాన్ని ఆ డాట్ దగ్గర కూర్చోబెట్టామంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ కూడాను మనకి మూడు విధాలుగా కొలుసుకోండి. మనకి మూడు విధాలుగా మూడు పార్ట్లకి మనకు ఒక వంతుకి మూడు వంతులు వస్తుంది, ఒక వంతుకి ఫ్రంట్ పార్ట్లో డాట్ వేయండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే నేను ఆది బ్లౌజులతోటి నేను కూడా స్టిచ్చింగ్ చేస్తూ మొదలుపెట్టాను. నాకు కూడా చాలా నీట్గా వస్తున్నాయి బ్లౌజులు, పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. చూడండి, దీనికి సూట్లోనే ఇంకో డాట్ వచ్చేస్తుంది. మనం ఎప్పుడైతే మెయిన్ డాట్ని కరెక్ట్గా వేస్తామో అలాగే మనకి చంక దగ్గర డాట్ కూడా దాని ఎదురుగానే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, డాట్కి డాట్కి ఒకటిన్నర ఇంచెస్ అనేది గ్యాప్లోనే రావాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందంటే కప్పు అనేది అసలు అలా రౌండ్గా తిరిగిందనమాట. ఎవరైనా సరే మనకి క్రాస్ బాగా కావాలి, మనకి మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వేసుకుంటే కనుక చూడండి ఇంకొక రెండో సైడ్ కూడా నేను ఇదే విధంగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఫాస్ట్ మూట్లో పెట్టినా సరే మీకు అర్థమయ్యేలాగా మళ్ళా నేను ప్రత్యేకించి ఫ్రంట్ పార్ట్కి డాట్లు వేసే విధంలోనే మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను అనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చూసేదానికి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. కప్ అనేది రౌండ్గా కావాలనుకుంటే కనుక నేను చెప్పిన విధంలో మీరు డాట్లు గట్ట పోసారంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అవుతారండి, మీరు మంచి టైలర్ అవుతారు. ఈ రోజున నేను ఒక షాప్ పెట్టుకుని నేను ఇలాంటి మిషన్ని మెయింటెనెన్స్ చేస్తున్నానంటే అది అంత ఈజీ కాదనమాట. చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చే చేయగలుగుతున్నాము, మనకి బ్లౌజులు వస్తున్నాయి అంటే మనం మంచి టైలర్లు అని అనుకోవాలండి. అందరూ టైలరింగ్ చేస్తారు కానీ అందరూ కూడాను మంచి టైలర్లు అవరే అవ్వలేరు అనమాట. నేర్చుకున్నవాడు మిషన్ కుడతాడు, బ్లౌజులు వచ్చిన వాళ్ళు మిషన్ కుడతారు. అంత మాత్రాన టైలరింగ్లోనూ పర్ఫెక్ట్ అని చెప్పుకోకూడదు. ఏదైనా సరే మనం ఒక బ్లౌజ్ కుట్టామంటే పర్ఫెక్ట్గా రావాలి. ఆ కప్ అనేది రౌండ్గా కావాలన్న వాళ్ళకి రౌండ్గా పెట్టాలి. మనకి క్రాస్ ఎక్కువ కావాలి మనకి, ఎందుకంటే సూదిగా ఉండి క్రాస్ కావాలనుకున్న వాళ్ళకి డాట్కి డాట్కి ఎంతో గ్యాప్ ఇవ్వద్దు, దగ్గరికి పోసేసుకోవాలి. మూడు డాట్లు కూడా దగ్గరికి ఎప్పుడైతే వేస్తామో అప్పుడు క్రాస్ బాగా నిలబడుద్ది అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్కి మీకు చెప్పాను కదా, ఫ్రంట్ పార్ట్లో కచ్చ మెయిన్ డాట్ అనేది మన వైపుకి ఇలా మడుచుకోండి, అప్పుడు మీకు డాట్ అనేది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనమాట. ఇలా వేసిన తర్వాత ఒక లేయర్ విడిగా తీ విడదీసి నేను వేయమన్నాను కదా, ఆ లేయర్ని ఇలా మడత పెట్టుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ కనుక వేసుకొస్తే ఇక్కడ మీకు అర్థమైంది కదా ఎంత ఈజీగా ఉంది బ్లౌజు. మీరు షేప్ బెల్ట్కి డాట్లకి ఈజీగా ఉందా లేదా ఏదైనా సరే మీరు మిషన్ కుట్టేవాళ్ళు ఈజీగా ఏదైతే బాగుంటుందో ఎత్తుక్కోవాలి. ఎత్తుక్కున్న తర్వాతే మనం డాట్లు పోసేటప్పుడైనా, లోడింగ్ చేసేటప్పుడైనా, లైనింగ్ని షేప్ బెల్ట్ని రెడీ చేసేటప్పుడైనా మనకి ఈజీగా ఏ మెథడ్లో అయితే వెళ్తే బాగుంటుందో అనేది మీరు ఎత్తుక్కోవాలి. నాకైతే ఈ బ్లౌజ్ మెథడ్ అనేది నాకు చాలా బాగా ఇష్టం. పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతాను, నేను చెప్పగలుగుతానండి. నేను ఈ విధంగానే నాకు ఈజీగా ఉంది. నేను కూడా రెండు మూడు రకాలుగా స్టిచ్చింగ్ చేయగలుగుతాను, చేస్తాను కూడా. ఆ రెండు మూడు స్టిచ్చింగుల్లోనే నేను ఈజీగా ఏదైనా చేయి చేస్తాను, వేరే వాళ్ళకే స్టడీస్ చేస్తానంటే కనుక ఈ కటింగ్ ఈ స్టిచ్చింగే. చూడండి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేసేసాను. పర్ఫెక్ట్గా ఉందా లేదా అన్నది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకే చూస్తారు కదా. వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ముందు మీకు ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఫస్ట్ మీరు నేర్చుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లేదనుకున్నారా మీకు ఏ పార్ట్ దగ్గర తెలియట్లేదు అనుకుంటున్నారో ఆ పార్ట్ దగ్గర ఆగి చూడొచ్చు, తప్పులేదు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోనూ ఒకవైపు రైట్ వైపు కాజా పట్టి, లెఫ్ట్ వైపు ఉక్స్ పట్టి. లెఫ్ట్ సైడు ఉక్స్ పట్టీకి మనం పైనుండి క్లాత్ని స్టిచ్ చేసుకొచ్చి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో దాన్ని వెనక్కి మడిచి మళ్ళీ దాని పైనుంచి ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఉక్స్ వైపుకే లెఫ్ట్ అంటే పైనుండి మడిచి కుట్టాలి. దాన్ని డబల్ ఫోల్డ్ మీద మడత వేసుకుంటూ కిందకి మనం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని లోపలికి మడిచి షేప్ బెల్ట్ దగ్గర ఈజీగా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇక్కడైతే ఉక్స్ పట్టి అయిపోయింది. ఇక్కడ నేను పైనుంచి మడిచాను, క్లాత్ని లోపలికి పెట్టేశాను. ఇక్కడ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది షేప్ బెల్ట్ ఏంటి, మెయిన్ డాట్ ఏంటి. మీకు ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కప్పు అనేది ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక రాంగ్ ఒక మిస్టేక్ చేశాను అనమాట. నేను ఇప్పుడు ఉక్స్ పట్టీకి కింద నుంచే పెట్టాను క్లాత్, సారీ పైనుంచే పెట్టాను. అంటే మీకు ఇక్కడ నేను రాంగ్ చేశాను, దీన్ని వెంటనే కరెక్ట్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ నేను మడిచేటప్పుడు ఏంటి దీనికి క్లాత్ని కొంచెం నేను రివర్స్లో వేసాను కదా అని చెప్పి అనుకుని ఇక్కడ ఆగిపోయి క్లాత్ని ఊడదీసేసాను చూసారా. ఇప్పుడు వచ్చేసి మన క్లాత్ పైనుంచి వేసేది ఉక్స్ పట్టీకి, మనకి లోపల నుంచి పెట్టుకుంటే క్లాత్ని వేసుకుంటూ వచ్చేది కాజా పట్టీకి. ఇది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడు దీనిపైనుంచి వెనక్కి తిప్పి క్లాత్ని ఇలాగా ఒకటి స్టిచ్చింగ్ వేసుకురండి దాని మీద నుంచి. మీరు బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ అయినా ప్లెయిన్ బ్లౌజ్ అయినా నార్మల్ కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఒకటే ఉంటుందండి. దీనిపైనుంచి ఒక స్టిచ్ చేసుకురండి. ఇక్కడ నేను కాజాలు వేయను అనమాట, అంటే టైం ఉంటే వేస్తాను, లేదంటే మనకి మిషన్ కాజాలు వేసేద్దామని చెప్పి డబుల్ స్టిచ్ చేసే కాడ మాత్రమే స్టిచ్ చేసుకొచ్చాను. ఇక్కడ మనకి ఇక్కడ ఈ చివరి నుంచి స్టిచ్ చేసుకొచ్చే దగ్గర వేయలేదు, ఎందుకంటే మనకి బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు నేను దీనిపైనుంచి మిషన్ కాజాలు వేసుకొస్తాను అనమాట. చూసారా ఫ్రంట్ పార్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో. మనకి ఉక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా కొలుచుకున్నప్పుడు రెండు ఒకంతలానే రావాలి, అదో ఒక సైజు ఇదో ఒక సైజు అలా రాకూడదు. అంటే అది ఒకటి ఎక్కువ తక్కువ రావద్దని చెప్తున్నాను. బ్యాక్ పార్ట్లో మళ్ళీ నేను ఆది బ్లౌజ్ తోటి హైట్ అనేది చూసుకుంటున్నాను, ఎందుకంటే షోల్డర్లు అనేది ఇప్పుడు కలిపేసుకుంటున్నాను.
ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు మనకి ఖర్చుల కోసం షోల్డర్లు కలుపుతాం కదా, ఈ షోల్డర్లు కలిపినప్పుడు ఖర్చుల కోసం అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నేను ఉక్స్ పట్టి కాజా పట్టి లోడింగ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీరు మెడ ఉక్స్ పట్టి పొడుగు చూసుకోవాలి. ఎందుకంటే ఆది బ్లౌజ్కి ఎక్కువ ఉందో తక్కువ ఉందో తెలియదు కాబట్టి. ఇక్కడ నేను కొలుచుకున్నాను, ఒక పావు ఇంచు ఎక్కువ వచ్చింది. ఇప్పుడు రెండు కూడాను రెండు సైడ్లు పెట్టి చూడండి. ఇక్కడ చంక వైపు చూసుకున్నట్లయితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. అది బాగా ఎక్కువ వచ్చినప్పుడు ఏమైందంటే నాలుగో డాట్ వేసుకోండి. మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా ఒక్కోసారి క్లాత్ సైడ్ అనేది పెరుగుతూ ఉంటుంది, తరుగుతూ ఉంటుంది. అది అది పెరిగినప్పుడు తగ్గినప్పుడు కొలుచుకున్నంటే కనుక సైడ్ అనేది ఆది బ్లౌజ్ తోటి సరిపోద్ది అనమాట. ఇటు రెండో సైడ్ కూడా అంతే, మళ్ళీ చూసుకోండి. చంక వదింపు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ నేను పావించి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పావించిని కట్ చేసేస్తున్నాను. ఫోర్ డాట్ అనేది వేసుకోవచ్చండి. చాలామంది ఫ్రంట్ పార్ట్లో హైట్ పెరిగినప్పుడు చంక దగ్గర ఫోర్ డాట్ అనేది వేసుకుంటారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. అందుకనే నేను బ్లౌజ్కి కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని లోడ్ చేసేస్తాను అనమాట. లోడింగ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పైపింగ్ తోటి థ్రెడ్ పైపింగ్ తోటి ఫినిషింగ్ ఇచ్చాను చూడండి. మనకి శారీ బ్లౌజు శారీలో ఏం కలర్ అయితే వచ్చిందో అదే కలర్ తోటి నేను ఫినిషింగ్ తోటి పైపింగ్ థ్రెడ్ వేసాను అనమాట. అంటే ఇది పలకల మేడకి పైపింగ్ థ్రెడ్ వేసేసాను. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది బ్లౌజ్కి. ఎల్లో ఇది గడపచ్చ కలర్ అండి. దీనికి నేను బ్రింజల కలర్లో పైపింగ్ థ్రెడ్ వేసిన తర్వాత ఎంత నిండొచ్చిందంటే చాలా బాగుందన్నమాట. చూడడానికి కాదండి, అసలు నిజంగాను నాకు అంత బాగుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ని స్టిచ్ చేసుకురావాలి. హ్యాండ్ స్టిచ్ చేయాలంటే ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర నుంచి పట్టి చూడండి. చూసిన తర్వాత చంక వైపు హ్యాండ్స్కి ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలన్నమాట. ఈ లోడు తీ తీసే పద్ధతే ఇక్కడ నేను లోతు తీస్తే నేను ముందుగానే మీకు ఎన్నోసార్లు బ్లౌజులు కుట్టేటప్పుడు చెప్పాను, నేను స్టిచ్చింగ్ వీడియోలో మాత్రమే చంకలోతు తీస్తాను హ్యాండ్స్కి, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం తీస్తాను కానీ నేను కట్ చేసేటప్పుడు తీను అని చెప్పాను. ఇక్కడ కూడా పూసలు చాలా అడ్డం వస్తున్నాయి అనమాట. అందుకే నాకు ఈ బ్లౌజ్కి లెంత్ వీడియో లెంత్ అనేది పెరిగిందండి. ఇక్కడ ఫస్ట్ అయితే మనం రెండు కూడా ఒకేసారి లోడింగ్ చేసుకురావద్దు. షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడు, అంటే షోల్డర్ దగ్గర నుంచి గోడ దగ్గర నుంచి చంక వైపు దాకా ఒక సైడు స్టిచ్ చేసుకొస్తే, మళ్ళీ రెండో వైపు కూడాను గోడ దగ్గర నుంచి చంక వైపుకి ఫ్రంట్కి ఒకసారి బ్యాక్కి ఒకసారి అలా స్టిచ్ చేసుకుంటా కనుక వస్తే మనకి స్టిచ్చింగ్ అనేది గోడ మీద ఆ క్లాత్ మనకి షోల్డర్ దగ్గర కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. అంటే మనకి మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది అనమాట. హ్యాండ్స్ అయినా షోల్డర్ దగ్గరైనా ఇలా వేసుకుంటే కనుక ఈ పద్ధతిలోను ఇక్కడ పూసలు తగులుతున్నాయండి స్టిచ్ చేసేటప్పుడు.
అందుకే చాలా నీట్గా రావాలి, నిదానంగానే స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పో సూదులు ఇరిగినాయి అంటే ఈ సూదులు మనకి ఇక్కడ దొరకవు. మళ్ళీ నేను జంగారెడ్డి గుడి వెళ్ళినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాను. అందుకే వీడియో లెంత్ పెరిగింది, చాలా నీట్గా నిదానంగా వేసుకొచ్చాను అనమాట. చూడండి హ్యాండ్స్ అయితే ఫుల్గా లోడింగ్ అయిపోయింది. మీరు ఇప్పుడే కనుక చూసినా మీకు ఈ వీడియో నచ్చినా ఎలా ఉందన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్లో తప్పనిసరిగా నేను రిప్లై అనేది ఇస్తాను. ఇటు ఇక్కడ రెండో వైపు కూడా హ్యాండ్స్ అనేది పట్టించేస్తాను చూడండి. సేమ్ ప్రాసెస్ అనమాట. ఇందాక నేను హ్యాండ్స్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకొచ్చానో సేమ్ అది కూడా ఇది ఇది కూడా అంతేనమాట. పూసలు మాత్రానికి అడ్డం వచ్చేస్తున్నాయి. వీడియో చేసుకుంటానే ఈ పూసలు అన్నీ కట్ చేసుకుంటూ అవన్నీ తొలగించుకుంటానే స్టిచ్ చేసుకొస్తున్నా. ఇక ఈ ఒక వైపు అయిపోయిన తర్వాత రెండోసారి స్టిచ్చింగ్ మాత్రానికి ఒకే దగ్గర నుంచి చివరి దాకా పట్టించేయండి. ఎందుకంటే మనకి షోల్డర్లు అనేది ఒకే వింతలోనూ కూర్చోవాలంటే సేమ్ సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ అనేది చాలా బాగుంది, నీట్నెస్ రావాలండి. ముందు బ్లౌజ్ చూడంగానే ఎవరైనా సరే ఎవరు కుట్టారు అని చెప్పి అని చూసి మనల్ని అడగాలన్నమాట. నెక్స్ట్ వచ్చే వీడియోలోను ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి, హ్యాండ్స్కి ఏదైనా సరే మీకు మీతోటి ప్రత్యేకించి ఒక్కొక్క వీడియోలోను ఒక్కొక్కటి ప్రత్యేకించి మీకు చెప్పుకుంటా వీడియో పెడతానమాట. వీడియో ఫస్ట్ టైం చూస్తే మీరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం చూసినా సరే మీరు లైక్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను బ్లౌజ్ కంప్లీట్గా అయిపోయింది కాబట్టి సైడ్లు అనేది కలిపేస్తున్నాను. షేప్ బెల్ట్కి ముందే కొలతలు తీసుకుంటున్నాను అనమాట. ఉక్స్ పట్టి వైపున ఉక్స్ పట్టీకి, కాజా పట్టి వైపున కాజాకి, అలాగా దేనికి దాన్నే తీసుకోండి. హ్యాండ్స్ని మనం కలిపి స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ చంక వైపులు అనేది రెండు కూడాను ఒక దగ్గరికే రావాలి. చంకలు కలిస్తేనే మనకు ప్రెస్ గుర్తు అనేది వస్తుంది అనమాట. మీకు చంక పార్ట్లు అనేది ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చిన ఫిట్టింగ్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది రాదనమాట. హ్యాండ్స్ని లూజు, హ్యాండ్ లూజు కొలిసే విధానం అనమాట. మీరు ఎలాగా స్టిచ్ చేస్తారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడాను స్టోన్స్ పూస వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా నేను ఇవన్నీ కూడా కట్ చేసుకుంటూ చేతితోటే ఊడదీయాలన్నమాట. ఎందుకంటే ఈ పొడవుగా వచ్చిన పూసలు ఏవి కూడా నేను కట్ చేయట్లేదు. ఎందుకంటే అది డిజైన్ పోతుందని చెప్పి నేను నాకు స్టిచ్చింగ్కి అడ్డం వచ్చేవి మాత్రమే తీస్తున్నాను, కానీ నాకు అవసరం లేని వర్క్ అయితే చేయట్లేదు. అది కూడాను కొంచెం నార్మల్ బ్లౌజులు అలాంటివి అయితే కొంచెం తొందరగానే స్టిచ్ చేసుకోవద్దును. ఇది కా లైనింగ్ బ్లౌజు అందులోనూ శారీస్ మీద మగ్గం వర్క్ జాకెట్లు కాబట్టి కొంచెం నీట్గా నిదానంగా ఫినిషింగ్ వచ్చేలాగానే స్టిచ్ చేయాలి. ఇక్కడ చూడండి, చంక లూజు ఎలా తీసుకోవాలి, మీరు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి పట్టుకోండి. మెయిన్ క్లాత్ బ్లా ఆది బ్లౌజు, అప్పుడే అలాగే మనం స్టిచ్ చేసుకొచ్చే క్లాత్ని కింద బ్లౌజు రెండు కూడాను ఒకేలా పట్టుకోండి. ఇక్కడ ఖర్చులు అనేది కింద పైన కూడాను ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు పైకే ఇలాగ పైకి పెట్టుకుని స్టిచ్ చేయండి. కింద క్లాత్కి ఖర్చు అనేది కిందకు వంగిపోతుంది ఉంటుంది. అలా వంగిపోయినా కానీ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రాదు ఫ్రెండ్స్. మీరు ఖర్చులు అనేది పై వైపు ఉండేలాగానే చూసుకోండి, కింద ఖర్చు పైన ఖర్చు కూడాను. ఇక్కడ అలాగే మనకు చంకలు చే హ్యాండ్ లూజు, చంక లూజు, అలాగే నడుము లూజు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా అంతే సేమ్. మనం ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్లు వేస్తాం కదా, డాట్ల దగ్గర నుంచి హ్యా ఎంత ఉందో క్లాత్ని కొలుచుకుని ఇక్కడ స్టిచ్ చేసేసుకోండి. లాస్ట్ స్టిచ్కి మనం ఇక్కడ రఫ్ ఇవ్వండి. రఫ్ ఇస్తే కనుక స్టిచ్చింగ్ అనేది గట్టిగా ఉంటుంది, మనకి ఊడిపోకుండా కూడా ఉంటుంది అనమాట. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేత్రం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ ఫోర్ లైన్లు అయితే వేస్తాను. ఒక్కొక్కరికైతే మూడే వేస్తాను, ఒక్కొక్కరికైతే నాలుగు వేస్తాను. ఈ వేస్ట్ క్లాత్ మొత్తం కూడా చివరిన ఇంకొక ఆ వేస్ట్ అంతా పోనివ్వకుండా ఇక్కడ మడత పెట్టానండి క్లాత్కి. రెండో సైడ్ ఎలా ఉంటుందో తెలీదు, నేను రెండో వైపు కూడా సేమ్ ఇంతే క్లాత్ ఉంటుంది కదా అని చెప్పి అయితే నేను ఇలాగే మడత పెట్టుకుంటూ వచ్చాను. దారం అయితే పైకి వెళ్ళిపోయింది. దారాన్ని మళ్ళీ పెట్టుకుని ఇది మడత పెట్టుకుని అలా దారాలు పీసులాగా బయటికి రాకుండా ఉండాలంటే ఇలా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అయితే నేను ఇలా స్టిచ్ చేసుకొచ్చాను అనమాట. ఇదైతే ఖర్చులు బయటికి కనపడవు మనకి, హాల గుచ్చుకునే క్లాత్ అయినా సరే అలాగా ఇరిటేషన్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా కటింగ్ అనేది ఎలా వచ్చిందో, సారీ స్టిచ్చింగ్ అన్నది చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం కనుక మీరు చూస్తే లైక్ ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం చూసినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం చేయాలని, మీ ముందుకు తేవాలని అయితే నేను చాలా ఆశపడుతున్నాను. మీరు ఏంటంటే మాకు ఇచ్చేది ఒకటే ఒకటే, చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ ఇస్తే ఒక పది మందికి ఫార్వర్డ్ అవుద్ది. ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ని కొలత తీసుకున్నాను అనమాట. రెండో వైపు కూడా చంకలు కలిపేసాను. మళ్ళీ మనకి నడుము లూజ్ చూసుకోవాలి, అలాగే చంక దగ్గర లూజ్ కూడా చూసుకోవాలి. ఇలా చూసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి బ్లౌజులు నడుము దగ్గర సరిపోతాయి, చంక దగ్గర నుంచి చంకల కాడ నుంచి కిందకి లూజ్గా ఉండి బ్లౌజ్ని కొంచెం బుడగల్లాగా ఉబ్బెత్తుగా ఉన్నట్టు ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే పర్ఫెక్ట్గా మీరు ఇలా తెలుసుకోండి, స్టిచ్ చేసుకోండి.
స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ కొలుచుకోండి బ్లౌజ్ని అంతా కూడాను. నడుము లూజు, చెస్ట్ లూజు, అలాగే పొడవు అన్నీ చూసుకున్నట్లయితే హ్యాండ్స్ అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్లౌజ్కి కంప్లీట్ అనేది రాకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు కూడాను చాలా బాగుందని కూడా మనకి మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అని కమెంట్ చేయండి. ఈ వీడియోకి మంచిగానే వ్యూస్ వస్తుందని ఆశపడుతున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేశానని అనుకుంటున్నా. ఇక్కడైతే బ్లౌజ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. హ్యాండ్స్కి కూడా పైపింగ్ థ్రెడ్ ఇచ్చేదండి, ఎందుకంటే కట్ వర్క్ వచ్చింది. ఈ కట్ వర్క్ వల్ల నేను వద్దులే అనిపించి నేను ఇంకా వేయలేదనమాట. ఇక్కడైతే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం ఇప్పుడు నాకు ఆది బ్లౌజులు అన్నీ చూసుకుని మిగతా బ్లౌజులు కూడా చూసుకుని వీటికి చేతి పని చేసి పంపించేయాలి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. నెక్స్ట్ వీడియోలోను ఇంకా స్టి కటింగ్ వీడియోలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట.